లేవు ఎక్కడొక హిడెన్ కెమెరా లేదు ఎక్కడొక వీడియో బయటికి రాలేదు సో సెన్సేషనైజ్ చేయద్దు ఎందుకంటే బ్లూ మీడియాకి అదే పని ఉంది ఎక్కడొక చిన్న ఇష్యూ జరిగితే అది ఎట్లా సెన్సేషనైజ్ చేయాలి ప్రధానంగా నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను కనుక నా పైన ఎక్కువ ఫోకస్ ఉంది రెడీ ఫర్ దట్ ఫోకస్ ఐ హావ్ నో ప్రాబ్లం కానీ వాస్తవాలు తెలుసుకుని మీరేంటి నేను మాత్రమే కాదు కానీ అక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు ఒక వీడియో లేదు కావాలని రచ్చ చేస్తాం కరెక్ట్ కాదు అది నంబర్ వన్ నంబర్ టూ అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు చేసినోడిని ఇమ్మీడియట్ గా అరెస్ట్ కూడా చేశాం ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతుంది అది వాళ్ళు అరెస్ట్ చేశాం ఎవరు ఎవరితో మాట్లాడారు ఎక్కడ మాట్లాడారు మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రివ్యూ చేస్తుంది బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు హిడెన్ కెమెరా లేదు అసెంబ్లీ

పోలీసు వాళ్ళు ఎల్లరూ కలెక్ట్ చేసుకున్నారు ఎవిడెన్స్ ఉంది